మాట్లాడండి, అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడుతున్నాయి. గర్భఫలం విషయంలో, అనారోగ్య విషయంలో, అప్పుల విషయంలో, కుటుంబ సమాధానం విషయంలో, వ్యసనాల పాలన ఉంటే విడుదల పొందుకునే విషయంలో ప్రతి ఒక్కరి గురించి ప్రత్యేక ప్రార్థనలు చేయబడుతున్నాయండి. ఈ దీని వాగ్దానం చూద్దాం. కీర్తనల గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము నాలుగో వచనం. ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. ఇది వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చబడును గాక. ఆమేన్. ఈ రోజున నువ్వు ఏ రెక్కల కింద ఉన్నావు? అపవాది రెక్కల కింద ఉంటున్నావా? ఆయన రెక్కల కింద ఉంటే నీకు ఆశ్రయం కలిగిద్ది, ప్రొటెక్షన్ ఉంటుంది, భద్రత ఉంటుంది, కాపుదల ఉంటుంది, ఆరోగ్యం కూడా ఉంటుంది. ఈరోజు నీ ఎవరి రెక్కల కింద వెళ్తున్నావు? వాళ్ళ దగ్గరికి వెళ్తే నాకు ఆశ్రయం కలిగిద్ది, అక్కడికి వెళ్తే నాకు మంచి ఆరోగ్యం కలిగిద్ది, అటు ఇటు తిరుగుతున్నావా ఈ రోజున? కోడి తన రెక్కల కింద తన బిడ్డల్ని ఎలా దాచుకునేదండి? దేవుడు తన రెక్కల కింద నిన్ను నన్ను దాచుదామనుకుంటున్నాడు. ఈ రోజున వస్తావా ఆయన దగ్గరికి? వస్తావా ఆయన రెక్కల కిందకి? ఆయనని విడిచి మనమేమీ సాధించుకోలేము. ఈ రోజున రా ఆయన దగ్గరికి, ఆయన రెక్కల కిందకి రా. నీకు ప్రొటెక్షన్ ఉంటుంది, నీకు ఆరోగ్యం ఉంటుంది, నీకు భద్రత ఉంటుంది, నీకు కాపుదల ఉంటుంది. అంతేకాని నాకు ఆయనతో ఏం పని లేదు, నాకు డబ్బులున్నాయి, ఆస్తుంది, అంతస్తులున్నాయి, వెండి ఉంది, బంగారం ఉంది, పలుకుబడి ఉంది, అన్నీ ఉన్నాయి, నాకు ఆయనతో పని లేదు అని ఒక రోజున ఒక అతను అనుకున్నాడు. తప్పిపోయిన కుమారుడు అనుకున్నాడండి. తండ్రిని విడిచి వెళ్ళిపోయాడు. కానీ చివరికి పంది పుట్టు కూడా సాధించుకోలేకపోయాడు. ఈ రోజున ఆయన రెక్కలను విడిచి నువ్వు ఆయన విడిచి వెళ్ళిపోతున్నావా? వెళ్ళిపోతున్నావా? ఏమి సాధించుకోలేవు. రా ఇప్పటికైనా ఆయన దగ్గరికి. మంచి ఆరోగ్యం నీకు ఇస్తాడు, మంచి శత్రువుల నుంచి నిన్ను భద్రత చేస్తాడు, కాపుదల ఇస్తాడు. రా ఆయన దగ్గరికి రా, ఇప్పటికైనా పిలుస్తున్నాడు. వస్తావా మరి? వచ్చి వస్తావా? ప్రార్థించు. మరి ప్రార్థించుకుందామా? మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, ఇటు వాగ్దానం ద్వారా ఎంతగానో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన దేవుడు ప్రభా, అవునయ్యా, నీ రెక్కల కింద మాకు ఆశ్రయం కలుగుతుందండి, నీ రెక్కల కింద మాకు కాపుదల, ఆరోగ్యం అన్నీ కలుగుతాయని చెప్తున్నావు ప్రభా. అవును ప్రభా, నీ సన్నిధిలో నిలిచి భాగ్యము దయచేయండి అయ్యా, నీ రెక్కల కింద వచ్చి భాగ్యము మాకు దయచేయండి ప్రభా. ఇటు వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చబడును కాక. ఆమేన్.